హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీకు Akshaya Patra గురించి తెలిసే ఉంటుంది కదా. మనం Akshaya Patra ఉపయోగించి ఎన్ని ఆహార పదార్థాలైనా పొందవచ్చు. Mahabharaతంలో భూమి మీదకి వచ్చిన Akshaya Patra కురుక్షేత్రం తర్వాత ఏమైంది? ప్రస్తుతం ఉడిపి కృష్ణా టెంపుల్లో ఉన్నది నిజంగా అక్షయ పాత్రనా లేదా ఇది వేరా? అసలు Akshaya Patra ఇప్పుడు ఎక్కడ ఉంది? అసలు Akshaya Patra ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, పూర్తిగా చూడండి. మా వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Mahabharaతంలో Pandavas తమ ఐశ్వర్యం, రాజ్యం కోల్పోయి పదమూడు సంవత్సరాల అరణ్యవాసం చేయాల్సి వచ్చినప్పుడు వారిని ఆదుకోవడానికి సూర్య భగవానుడు ధర్మరాజుకు Akshaya Patraను ప్రసాదిస్తాడు. ఈ Akshaya Patra Pandavas అరణ్యవాస సమయంలో వారికి ఆహార కొరత లేకుండా చూసిన ఒక అద్భుతమైన పాత్ర. అసలు Akshaya Patra ఎందుకు, ఎలా వచ్చిందనేది మాట్లాడుకుందాం. Pandavas వనవాసంలో ఉన్నప్పుడు వారి వెంట ఎంతో మంది బ్రాహ్మణులు, అనుచరులు, యోగులు కూడా ఉన్నారు. ధర్మబద్ధుడైన ధర్మరాజు తనతో ఉన్న వారికి సరిపడా ఆహారం అందించలేకపోవడం పట్ల చాలా బాధపడుతూ ఉండేవాడు. కేవలం తన కుటుంబానికే కాకుండా తనను అనుసరించి వచ్చిన వారందరికీ ఆహారం అందించడం తన బాధ్యతగా భావిస్తూ ఉంటాడు. ఆహార కొరతను తీర్చడానికి ఒక మార్గం కోసం అన్వేషిస్తూ ధర్మరాజు సూర్యభగవానుడిని ప్రార్థిస్తాడు. తీవ్రమైన తపస్సు, నిష్ఠతో ధర్మరాజు సూర్యుడిని ఆరాధించగా సూర్యభగవానుడు ప్రత్యక్షమై అతనికి ఒక వరం ఇస్తాడు. అదే Akshaya Patra. సూర్యభగవానుడు ధర్మరాజుకి ఇచ్చిన Akshaya Patra గురించి ఈ కింది లక్షణాలు చెప్తూ ఉంటారు. Akshaya Patraను సాధారణంగా ఒక పెద్ద లోహపు పాత్రగా ఊహిస్తారు. ఇది బంగారం, వెండి లేదా కంచు వంటి లోహాలతో తయారు చేయబడి ఉండొచ్చు. ఇది దివ్యమైన వస్తువు కాబట్టి దాని రూపం సాధారణ వంట పాత్ర కంటే ఆకర్షణీయంగా ఉంటుంది. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తెలుగు మరియు తమిళ సంప్రదాయాల్లో Akshaya Patraను ఒక అన్నపూర్ణాదేవి యొక్క చిహ్నంగా లేదా అన్నదానం యొక్క సాంకేతిక రూపంగా భావిస్తారు. కొన్ని ఆలయాల్లో, ఉదాహరణకు తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం లేదా అన్నపూర్ణాదేవి ఆలయాలు, అన్నదానం కోసం ఉపయోగించే పెద్ద పాత్రను అక్షయ పాత్రతో సాంకేతికంగా పోల్చి చూస్తారు. ఈ పాత్ర ఎంతమందికి కావాలంటే అంతమందికి ఆహారాన్ని అందిస్తుంది. అది అంతులేని ఆహార సరఫరాను కలిగి ఉంటుంది. అక్షయం అంటే ఎప్పటికీ తగ్గనిది, నాశనం లేనిది అని అర్థం. ఈ పాత్రను శుద్ధిగా ఉంచుకుని మనసులో ఏ ఆహారం కావాలని కోరుకుంటే ఆ ఆహారం అందులో ప్రత్యక్షమవుతుంది. ఈ పాత్ర యొక్క ప్రత్యేకత ఏమిటంటే అది ద్రౌపది భోజనం చేసే వరకు మాత్రమే ఆహారాన్ని అందిస్తుంది. ద్రౌపది భోజనం చేసిన తర్వాత ఆ రోజుకు పాత్రలోని ఆహారం ఆగిపోతుంది. మరుసటి రోజు సూర్యోదయంతో మళ్ళీ ఆహారాన్ని అందించడం ప్రారంభిస్తుంది. అరణ్యవాసంలో Pandavas ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు. Akshaya Patra ఉండడం వల్ల వారికి వారి అతిథులకు ఎప్పుడూ ఆహార లోటు రాలేదు. ఇది వారి ధర్మాన్ని నిలబెట్టడానికి, అతిథి సత్కారాలను కొనసాగించడానికి ఎంతగానో ఉపయోగపడింది.
ఈ Akshaya Patra ధర్మరాజు యొక్క నిజాయితీ, భక్తి మరియు దైవంపై అతని నమ్మకాన్ని ప్రతీకగా నిలుస్తుందని చెప్పొచ్చు. ఇది కష్ట సమయంలో కూడా భగవంతుని అనుగ్రహం ఎలా ఉంటుందో తెలియజేస్తుంది. ఎందుకంటే కౌరవులతో జరిగిన జూదంలో ధర్మరాజు తన సర్వస్వాన్ని కోల్పోయాడు. Pandavas ద్రౌపదితో సహా పన్నెండు సంవత్సరాల్లో అరణ్యవాసం మరియు ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాల్సి వచ్చింది. వారు కామ్యకవనంలో నివసిస్తున్నప్పుడు వారి వెంట అనేక మంది బ్రాహ్మణులు, అనుచరులు, అభిమానులు కూడా వచ్చారు. Pandavas దుస్థితిని చూసి వారందరూ వారిని విడిచి వెళ్ళడానికి ఇష్టపడలేదు. అలాంటి సమయంలో సూర్యభగవానుడు ఇచ్చిన Akshaya Patra వల్ల వాళ్ళందరూ చాలా సుఖ సంతోషాలతో జీవించగలిగారు. అక్కడ Akshaya Patra శక్తిని నిరూపించే ఒక ముఖ్యమైన ఘట్టం దుర్వాస మహర్షి Pandavas శిబిరానికి వచ్చినప్పుడు జరుగుతుంది. దుర్యోధనుడు దుర్వాసుడిని Pandavas వద్దకు పంపి వారు భోజనం చేసిన తర్వాత వచ్చేలా చూడమని కోరతాడు. అప్పుడు దుర్వాసుడు తమ శిష్యులతో కలిసి Pandavas ఆశ్రయానికి వస్తాడు. వారు భోజనం చేసి నదిలో స్నానానికి వెళ్ళిన తర్వాత తిరిగి భోజనానికి వస్తామని చెప్తారు. అప్పటికే ద్రౌపది భోజనం చేసి ఉంటుంది కాబట్టి ఆ రోజుకి Akshaya Patra శక్తి ముగిసిపోయింది. ద్రౌపది కృష్ణుడిని ప్రార్థించగా కృష్ణుడు వచ్చి ఆ పాత్రలో మిగిలి ఉన్న ఒకే ఒక్క అన్నపు గింజను తిని ప్రపంచంలో ఉన్న జీవరాశులు అందరి ఆకలి తీర్చినట్టుగా భావిస్తాడు. దీంతో నదిలో ఉన్న దుర్వాసుడికి అతని శిష్యులకి పొట్ట నిండిన అనుభూతి కలిగి ఆకలి తీరినట్టుగా అనిపిస్తుంది. దాంతో వారు Pandavas ను ఆశీర్వదించి వెళ్ళిపోతారు. ఈ విధంగా పురాణాల్లో Akshaya Patra అనేది కష్టకాలంలో Pandavas కు ఆకలిని తీర్చి వారిని ఆదుకున్న ఒక దైవమానిక అద్భుతమైన వస్తువుగా మారింది. అసలు ఈ Akshaya Patra యొక్క విశిష్టత ఏమిటి? ఈ పాత్రలో ద్రౌపది భోజనం చేసే వరకు రోజు అపరిమితమైన ఆహారం లభిస్తుంది. Pandavas, వారి ఆశ్రితులు, అతిథులు అందరూ కూడా కడుపు నిండా భుజించిన తర్వాత చివరగా ద్రౌపది భుజించేది. ఆమె భోజనం చేసిన తర్వాత ఆ రోజుకు ఆ పాత్రలో ఆహారం అంతరించిపోతుంది. ఈ పాత్రలో లభించే ఆహారం అత్యంత రుచికరంగా పోషక విలువలతో కూడుకుని ఉంటుంది. దీనివల్ల Pandavas కు వారి వెంట ఉన్న వారికి ఆహార సమస్య తీరింది. ధర్మరాజు ఆత్మగౌరవం నిలబడింది. అసలు ఇప్పుడు Akshaya Patra ఎలా ఉంటుంది, ఇప్పుడు ఎక్కడుంది, అసలు మీకు తెలియని Akshaya Patra గురించి కొన్ని విషయాలు అయితే చెప్తాను. ఇప్పుడు పురాణాల్లో ఉన్న సమాచారం ప్రకారం Mahabharaతంలో మాయాజూదంలో ఓడిపోయిన Pandavas వనవాసానికి బయలుదేరారు. వద్దని వారించిన తమకు అనుసరించిన పండితులను ఎలా పోషించాలని ఆలోచనలో పడ్డారు Pandavas. అప్పుడు సూర్యభగవాను నుండి ప్రార్థించాడు ధర్మరాజు. ప్రత్యక్షమైన సూర్యభగవానుడు Akshaya Patra ప్రసాదించాడు. ఈ పాత్రపై మూత పెట్టి ప్రత్యక్ష దైవాన్ని ప్రార్థిస్తే ఎంతమందికైనా సరిపడా భోజనం సిద్ధమవుతుంది. ఆ పాత్రకున్న శక్తి అలాంటిదని సూర్యభగవానుడు చెప్తాడు. సో Akshaya Patra పురాణాల్లో ఆ విధంగా రావడం అయితే భూమి మీదకి జరిగింది. వనవాసంలో ఉన్నప్పుడు ధర్మరాజుకు సూర్యుడు ప్రసాదించిన Akshaya Patra కురుక్షేత్ర సంగ్రామం తర్వాత ఏమైందో మీకు తెలుసా?
వనవాసం తర్వాత Akshaya Patra గురించి ఎక్కడా ప్రస్తావన లేదెందుకు? ఇప్పటికీ Akshaya Patra ఉందా? ఉంటే ఎక్కడుంది? ఉడిపి శ్రీకృష్ణ మఠంలో Akshaya Patra ఉందనే ప్రచారంలో నిజమెంత అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. ఉడిపి శ్రీకృష్ణ మఠంలో Akshaya Patra ఉందనే ప్రచారంలో నిజమెంత అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన త్రిమాతాచార్యుల్లో ఒకరైన శ్రీ Madhvacharya ఉడిపిలో శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ విగ్రహం స్వయంగా రుక్మిణీదేవి గారు చిక్కిచ్చారంట. ఉడిపిలో శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత ఇక్కడ నిరంతరం అన్నదానం చేయమని చెప్పి శ్రీ Madhvacharya Akshaya Patra ఇచ్చారని చెప్తారు. ఆ తర్వాత కాలంలో ఉడిపిలో మొత్తం ఎనిమిది మఠాలు ఏర్పడ్డాయి. రెండేళ్లకోసారి ఒక మఠం ఆలయ బాధ్యతలు స్వీకరిస్తుంది. ఆ సమయంలో పాత్ర చేతులు మారుతూ ఉంటుంది. మాధవాచార్యులకు Akshaya Patra ఎలా వచ్చిందో వివరిస్తూ మరో కథ కూడా ప్రచారంలో ఉంది. గత జన్మలో భీముడే ఇప్పుడు మాధవాచార్యుడిగా జన్మించాడని చెప్తారు. అందుకు సాక్ష్యంగా ఎన్నో సంఘటనలు పురాణాల్లో ఉన్నాయి. Madhvacharya తన శిష్యులతో కలిసి కురుక్షేత్రం జరిగిన ప్రదేశానికి వెళ్ళినప్పుడు తను యుద్ధం చేసిన ప్రదేశం ఇదే అని చెప్పారట. అంతేకాదు, ఇక్కడ తవ్వి చూడండి, నా గద కూడా ఉంటుందని కూడా అన్నారట. వెంటనే శిష్యులు ఆ ప్రదేశాన్ని తవ్వి చూడగా నిజంగానే భీముడి గద కనిపించింది. Akshaya Patra గురించి అడిగితే మాధవాచార్యుడి గత జన్మ గురించి ఎందుకు అనే సందేహం వచ్చిందా మీకు? సూర్యుడు ప్రసాదించిన Akshaya Patra Pandavas వనవాస సమయంలో భీముడు ద్రౌపది ఆధీనంలో ఉండేది. Mahabharatamలో జరిగిన ఎన్నో సంఘటనల గురించి చెప్పిన మాధవాచార్యులు Akshaya Patra గురించి కూడా చెప్పి ఉండొచ్చనే ప్రచారం ఉంది. కానీ అప్పట్లో సూర్య భగవానుడు ధర్మరాజుకి ఇచ్చిన Akshaya Patra ఉడిపి పీఠంలో ఉండే Akshaya Patra ఒకటి కాదు. ఎందుకంటే ఉడిపి మఠంలో ఉన్న అక్షయ పాత్రపై దేవనాగరి లిపిలో నాది పతయే నమః అనే అక్షరాలు కనిపిస్తాయి. అంటే అది యుగానికి సంబంధించింది అని అర్థం. మరి అసలు Akshaya Patra ఏమైంది? ఇది Mahabharatamలో ఉన్న శ్లోకం. దీని అర్థం ఏమిటంటే తమస్త్రాలి అంటే రాగి పాత్ర. సూర్యుడిచ్చిన ఈ Akshaya Patra అరణ్యవాసంలో ఉపయోగపడుతుందని చెప్పాడు. అంటే దాని శక్తి Pandavas అరణ్యవాసంలో ఉన్న పన్నెండేళ్లు మాత్రమే. ఆ తర్వాత అక్షయ పాత్రకి శక్తి తగ్గిపోతుంది. పైగా Pandavas కు సూర్యుడు ప్రసాదించింది రాగి పాత్ర, ఉడిపిలో ఉన్నది చెక్క పాత్ర. అంటే ఈ రెండు ఒకటి కాదు. ఇంతకీ అక్షయ పాత్రలో ఎన్నైనా ఉండొచ్చా? యుగానికో Akshaya Patra ఉంటుందా? Akshaya Patra అంటే అదో గిన్నె కాదు, ఒక శక్తి. దేనికైనా అక్షయం అయ్యే శక్తి ఉందంటే అది Akshaya Patra అవుతుంది. మహనీయులు తమ తపోశక్తిని దారపోసి ఆ శక్తిని అందిస్తారు. మాధవాచార్యులు కూడా ఉడిపిలో ఇచ్చిన అక్షయ పాత్రను ఇలాగే తయారు చేసి ఉండొచ్చేమో అంటున్నారు పండితులు. ఏదేమైనా Madhvacharya ఇచ్చిన ఉద్దేశం ఉడిపిలో నెరవేరుతుంది. ఇప్పటికీ నిరంతరం అన్నదానం జరుగుతూనే ఉంది అక్కడ. ఈ పాత్రను మఠంలో ఉంచి ధ్యానం నింపి పూజిస్తారు. పూజ పూర్తయిన తర్వాత ఆ పాత్రపై ఉన్న గరిటె తీసుకొచ్చి చేసిన వంటలపై తాగిస్తారు. అప్పుడు వడ్డన ప్రారంభిస్తారు. ఎంతమంది భక్తులు వచ్చినా భోజనం సరిపోవడం లేదనే మాటే లేదు అక్కడ.
అదంతా Akshaya Patra మహిమే అంటారంతా. Akshaya Patra ఒక పురాణ వస్తువు కాబట్టి దీన్ని భౌతిక ఉనికి గురించి ఎటువంటి చారిత్రక లేదా పురావస్తు ఆధారాలు లేవు. పురాణ కథనాల ప్రకారం ఇది దైవిక లోకాలకు తిరిగి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఆధునిక సందర్భాల్లో దాని భావన Akshaya Patra Foundation వంటి సంస్థల ద్వారా, ఆలయ అన్నదాన సంప్రదాయాల ద్వారా కొనసాగుతుంది. ఇది సమృద్ధి, అన్నదానం మరియు ధర్మం యొక్క సాంకేతిక చిహ్నంగా హిందూ సంస్కృతిలో శాశ్వతంగా నిలిచిపోయి ఉంటుంది. కొన్ని ఆధునిక ఊహాగానాల ప్రకారం Akshaya Patra ఒక రహస్య స్థానంలో ఉంటుందంటారు. ఉదాహరణకు హిమాలయాలు లేదా Mahabharata సంబంధిత పవిత్ర స్థలాల్లో దాచిపడి ఉండవచ్చని సూచిస్తాయి. అయితే ఇవి కేవలం ఊహాగానాలే మాత్రమే, ఎటువంటి చారిత్రక లేదా శాస్త్రీయ ఆధారాలు అయితే లేవు. కొందరు ఆధునిక రచయితలు Akshaya Patraను ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ లేదా ఊహాజనిత ఆహారోత్పత్తి వ్యవస్థగా చిత్రీకరిస్తారు. ఇది పురాతన భారతీయ నాగరికత యొక్క శాస్త్రీయ జ్ఞానాన్ని సూచిస్తుందని వాదిస్తారు. అయితే ఇవి కూడా ఊహాగానాలు మాత్రమే. మీకేమనిపిస్తుంది? నిజంగా Akshaya Patra అనేది ఉందా? ఉంటే ఎక్కడ ఉంటుందో కింద అయితే కామెంట్ చేయండి.